కృష్ణని తీసుకుని వరలక్ష్మి వాళ్ళు ఇంటికి వస్తారు. అది చూసి వైష్ణవి అయితే పరిగెత్తుకుంటూ బయటకు వచ్చి, కృష్ణ వచ్చేసావా, ఏమైపోయావు కృష్ణ, నువ్వు ఎక్కడికి వెళ్ళావో ఏంటో అని నేను ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా, నీకేం కాలేదు కదా అని చెప్పి వైష్ణవి కృష్ణని అడుగుతూ ఉంటుంది. అది విని కృష్ణ అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న శోభన్ ఇలా అంటూ ఉంటాడు, హలో మేడం గారు, కృష్ణ మనసు మీది కాదు ఆ వెన్నెలది, ఒక్కసారి ఈ డైరీ చదివితే మీకే అన్నీ అర్థమవుతాయి అని చెప్పి అంటాడు. అది వినగానే వైష్ణవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి అంటుంది. ఇది వెన్నెల పర్సనల్గా రాసుకున్న డైరీ, ఈ డైరీ మొత్తం చదివితే మీకే మొత్తం అర్థమవుతుంది, వెన్నెల ఎవరి మీద మనసు పారేసుకుందో ఏంటో మీకు తెలుస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వైష్ణవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక శోభన్ చేతిలో ఉన్న డైరీ తీసుకొని తనైతే చదువుతూ ఉంటుంది. చదువుతూ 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 తనైతే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెన్నెల ఇలా రాసిపెట్టి ఉంటుంది, నాకు కృష్ణ అంటే చాలా ఇష్టం, కృష్ణ మీద అనుకోకుండా నేను మనసు పారేసుకున్నాను, కృష్ణని నేను మరవలేకపోతున్నాను, వైష్ణవికి అన్యాయం చేస్తున్నానని తెలిసినా సరే నేను కృష్ణని అస్సలు మరవలేకపోతున్నానని చెప్పి వెన్నెల డైరీలో మొత్తం అంతా కూడా తన మనసులోని మాటలన్నీ కూడా రాసిపెట్టి ఉంటుంది. అది చూసి వైష్ణవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వైష్ణవి ఆ డైరీ పట్టుకొని వెంటనే పరిగెత్తుకుంటూ వెన్నెల రూమ్కి వెళ్తుంది. వెన్నెల ఫోన్ చూసుకుంటూ ఉంటే వెంటనే డోర్ ఓపెన్ చేసి, వెన్నెల ఒక్కసారి నువ్వు నిజం చెప్పు, నువ్వు నిజంగానే కృష్ణని ప్రేమించావు కదా, నాతో ఎందుకు అబద్ధం చెప్పావు, నువ్వు కృష్ణని ఎందుకు ప్రేమించావు, కృష్ణని నేను ప్రేమిస్తున్నానని నీకు తెలిసి కూడా నువ్వు ప్రేమించావు కదా, అసలు ఇదంతా నువ్వు ఎందుకు ఇలా చేసావని చెప్పి వైష్ణవి వెన్నెలని నిలదీసి అడుగుతుంది. దాంతో ఆ వెన్నెల ఒక్కసారికి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు వైష్ణవి అని చెప్పి అంటుంది. ఇక చాలు, నువ్వు అబద్ధాలు చెప్పనవసరం లేదు, ఇదిగో నీ డైరీ దొరికింది, నీ డైరీలో ఉన్నదంతా కూడా చదివాను, నీ గురించి నిజం తెలిసిపోయింది అని చెప్పి వైష్ణవి అంటుంది. అది విని వెన్నెల ఒక్కసారిగా షాక్ అయ్యి ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా ఉండిపోతుంది. ఇక వైష్ణవి అయితే అలా చూస్తూ ఉంటుంది. If you like this video please subscribe our channel.